Nandyal జిల్లా ఎస్పీ సార్ మరియు నంద్యాల ఏఎస్పీ మేడం ఆదేశాల మేరకు ఈరోజు వెహికల్ చెకింగ్ నిర్వహించడమైనది. ఈ వెహికల్ చెకింగ్లో భాగంగా నంద్యాల వన్ టౌన్ లిమిట్స్లోని హరిజనపేట మద్దిలేడు మద్దిలేరు వాగు దగ్గర వెహికల్ చెకింగ్ నిర్వహిస్తూ ఉంటే ఇద్దరు పర్సన్స్ సస్పిషియస్గా వాళ్ళ దగ్గర చేతుల్లో లాంగ్ వెపన్స్ అండ్ కవర్స్ ఉంటే మాకు అనుమానం వచ్చి చెక్ చేయగా ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క పది లీటర్లు పది లీటర్లు నారుసారాయి ప్లస్ రెండు చెరొకరి దగ్గర రెండు వెపన్స్, నైఫ్, హంటింగ్ సికిలు దొరకడం జరిగింది. అవి ప్రొహిబిటెడ్ వెపన్స్ కాబట్టి వాటిని పొజిషన్లోకి తీసుకొని, నాటు సారాయి కూడా పొజిషన్లోకి తీసుకొని వారి మీద కేసు నమోదు చేసి వాళ్ళను రిమాండ్ చేస్తున్నాము. వాళ్ళిద్దరి పేర్లు వచ్చేసి Kommupalem Badri, Kommupalem Brahmaiah alias Badri, Harijanapeta, one town limits. ఇతని మీద పాత రెండు హత్య కేసులు ఉన్నాయి, ప్రజెంట్ అవి ట్రయల్లో ఉన్నాయి. తర్వాత ఇమాన్యుయల్ అలియాస్ పొట్టి అని చెప్పేసి ఇతను నందమూరి నగర్లో ఉంటాడు. ఇతని మీద కూడా పాత కేసులు ఉన్నాయి. మా ఉన్నతాధికారుల యొక్క ఆదేశాల మేరకు పాత అఫెండర్స్ మీద, రౌడీ షీటర్ల మీద, సస్పెక్ట్ల మీద, సస్పెక్ట్ షీటర్ల మీద గట్టి నిఘా ఉంచడం జరిగింది. అందరినీ చెక్ చేయడము, వాటి దగ్గర ఏవైనా వెపన్స్, షార్ప్ ఎడ్జ్డ్ వెపన్స్ దొరికితే వాటి మీద కేసులు నమోదు చేయడము, నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేసి రిమాండ్ చేస్తాం. సో ఎవరు అందరూ రౌడీ షీటర్లు, సస్పెక్ట్ షీటర్లు అందరికీ తెలియజేయడం ఏమంటే, నేర ప్రవృత్తిని మానుకొని సమాజంలో పద్ధతిగా బతకాలని చెప్పేసి పోలీస్ శాఖ తరఫున తెలియజేస్తున్నాం. Thank you.